రాత్రి వర్షం పడుతోంది. ఆఫీస్ నుంచి బయటకు వస్తున్న జనాల మధ్య ఆమె ఒంటరిగా నిలబడి ఉంది. చేతిలో ఫోన్, స్క్రీన్ మీద అతని చివరి మెసేజ్. నన్ను మర్చిపో, నీ జీవితంలో ముందుకు వెళ్ళిపో. ఆమె కళ్లలో నీళ్లు ఆగలేదు. ఎన్నిసార్లు చదివినా అదే వాక్యం, అదే బాధ. ఇద్దరూ ప్రేమించుకున్నారు. గట్టిగా కాదు, నిశ్శబ్దంగా. ఆఫీస్ కాఫీ బ్రేక్లలో, రాత్రి మెసేజ్లలో, నీకు తినడం అయిందా అన్న చిన్న మాటల్లో. కానీ ప్రేమకి ధైర్యం కావాలి. అతనికి అది లేదు. నా ఫ్యామిలీ ఒప్పుకోదు, నా కెరీర్ నాశనం అవుతుంది అని ఒక్కొక్క కారణం చెప్పి చివరికి ప్రేమనే వదిలేశాడు. ఆమె అడిగింది ఒక్కటే, నన్ను ప్రేమించలేదా? అతను చెప్పింది కూడా ఒక్కటే, నిన్ను ప్రేమించాను, కానీ నీకన్నా ఎక్కువగా నన్నే. వర్షంలో ఆమె నవ్వింది. ఆ నవ్వులో ఆనందం లేదు, ఓడిపోయిన మనసు మాత్రమే. కొన్ని ప్రేమలు కలవవు, కానీ జీవితాంతం మనసులోనే ఉండిపోతాయి. అతను ముందుకు వెళ్ళిపోయాడు. ఆమె మాత్రం ఇప్పటికీ అతని మెసేజ్ల టైం చూసి మనసులోనే చెప్పుకుంటుంది, నువ్వు వెళ్ళిపోయినా ప్రేమ మాత్రం నన్ను వదలలేదు.